అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీమతి అనురాధ బాలరాజు గారిని ఎంపిక చేయటం, గతంలో ముప్పై సంవత్సరాల నుండి వారి కుటుంబం రాజకీయంలో ఉన్న ఒక సొంత ఇల్లు కూడా కట్టుకోలేక కిరాయింట్లోనే ఉంటున్నారు. ప్రజాసేవలో నిమగ్నమై చిత్తశుద్ధితో పనిచేసే నాయకుడు. గతంలో వైస్ ఎంపీపీగా వైస్ ఎంపీపీగా కూడా పనిచేశారు. వారు, బాలరాజు గారు, కా మేమంతా కలిపి, నామాల సాయిబాబు గారు, మేమంతా కలిపి, గ్రామ పెద్దలందరం కలిపి పోచారం శ్రీనివాసరెడ్డి గారితో సహకారంతో గ్రామాన్ని బాగా అభివృద్ధి చేసుకున్నాం. ఇప్పటి కూడా అధికార పార్టీ అభ్యర్థినిగా చెల్లెమ్మ అనురాధ బాలరాజు గారి గుర్తు ఉంగరము మరియు వారి ప్యానల్లో వార్డు నెంబర్లు వారి వారి గుర్తులపై ఓటు వేసి మనకు కావలసిన డబల్ బెడ్రూము, ఇందిరమ్మ ఇళ్ళు, జాగా లేని వారికి వారికి కూడా అతి త్వరలోనే, నెలలు కాదు, సంవత్సరాలు కాదు, రోజుల్లోనే అవి కూడా తెచ్చుకొని పోచారం శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మన గ్రామాన్ని బాగా అభివృద్ధి, ఇంకా అభివృద్ధి చేసుకుందాము. ఉంగరం గుర్తుకి ఓటు వేసి గురువారం జరగనున్న ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా అనురాధ గారు, బాలరాజు గారు నిలబడ్డారు. వారికి ఓటు వేసి మన మద్దతు తెలుపుదామని మీరందరికీ నమస్కారములతో మీ వెలగపూడి గోపాల్.